మీరు ఏమైనా దోషాలు ఉంటే ఫస్ట్ తొలగించుకోండి, ఆ తర్వాత మీరు ఏదైనా స్టార్ట్ చేయాలంటే చేయండి అని చెప్తుంటారు. నిజంగానే పితృదోషాలు అంటే వాళ్ళ శాపనార్థాల వల్ల కూడా వీళ్ళకి ఫ్యూచర్లో ముందుకు వెళ్ళే ఛాన్స్ లేదంటారా?
అంటే వాళ్ళు చేసిన తప్పులు కొన్ని రిఫ్లెక్ట్ అవుతాయి. మరి వాళ్ళకి సంబంధించిన కార్యాలు అంటే తద్దిలాలు, మాసికాలు, ఇలా సంవత్సరీకాలు, ఇట్లాంటి విషయాల్లో కొన్ని కొన్ని తాత్సారం చేసిన, ఆలస్యం చేసినా, చేయకపోయినా కొన్ని ఇలా రిఫ్లెక్ట్ అయ్యి పితృదోషాలుగా కొద్దిగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి మనిషిని.
ఓకే. సో కొంతమంది మెడలో కొన్ని హారాలను కానీ ఇలాంటి పూసలు, దేవుడి పూసలు అంటే మొక్కి వేస్తుంటారు కదా, చదువు బాగా రావడానికి కానీ ఇలాంటివి చేస్తుంటారు. అవి ఎంతవరకు నిజమంటారు?
అదే అండి, పూసలు అవి వేస్తే అంటే ఆటోమేటిక్గా అంటే ఏదైనా సూర్యుడి నుంచి మనం ఆ శక్తి తీసుకుంటాం అనమాట. దానికి సంబంధించిన మ్యాగ్నెటిక్ వేవ్ లెంత్ అంటే కొన్ని సంవత్సరాలు అలా భూమిలో ఆ రత్నాలు ఇవన్నీ కూడా తయారవుతాయి కాబట్టి భూగర్భంలో అంటే ఉల్కలు పుట్టినప్పుడు, తోక చుక్కలు ఇలాంటివి పడినప్పుడు, అలాగే కొన్ని భూముల్లో కొద్దిగా వైబ్రేషన్స్ జరిగినప్పుడు, కొన్ని వందల వేల సంవత్సరాల క్రితం భూమిలో కొన్ని పాతి పెట్టిన శకలాలు, ఇలా రకరకాల ఫార్మేషన్లు, రకరకాల స్టోన్లు, రకరకాల కెమికల్ ఫార్మేషన్స్తో తయారవుతుంటాయి. వాటికి సంబంధించిన అంటే కొన్ని ఆధ్యాత్మిక శక్తులు, కొన్ని డివోషనల్ పవర్స్ కూడా ఉంటాయి. వాటిని ఆటోమేటిక్గా ధరించడం వల్ల సూర్యరశ్మి వాటి మీద పడుతుంది కాబట్టి ఆటోమేటిక్గా ఆ ఎనర్జీ అనేది యాక్టివేట్ అయ్యి వాళ్ళకి ఏదైతే ఉన్నాయో ఆ దోషాలన్నీ తొలగింపజేసి ఉన్న స్థితి నుంచి బాగా హై లెవెల్కి వెళ్ళడానికి మంచి సహాయకరంగా ఉపయోగపడతాయి. జాతకం ఎంత బాగుంటే అవి ఎంత సహాయకరంగా ఉపయోగపడతాయి, అది ఎంత దోషం ఉంటే అవి రక్షణగా ఉపయోగపడతాయి, కానీ స్లోగా పనిచేస్తాయి అనమాట. అద్భుతం జరుగుతుంది. కానీ ఏంటంటే మనకి చెడు దశ జరుగుతున్నప్పుడు ఆ చెడు జరగకుండా చేయడం కూడా అద్భుతమే కదా, అదంటే అద్భుతం లాగా అనిపించదు. అదే పాజిటివ్ దశ నడిచినప్పుడు ఇది వేసుకున్నాను మంచి టర్న్ అయిపోయింది.